టిడిపి ప్రభుత్వంతోనే పోలవరం పనులు పరుగులు, త్వరలోనే రైతుల జీవితాల్లో వెలుగులు అని టిడిపి ఎమ్మెల్సీ అనురాధ తెలిపారు. ఈ రోజు ఆమె టిడిపి కార్యాలయంలో మాట్లాడారు.
చేసి మట్టిని మింగేసి మొబిలైజేషన్ అడ్వాన్సులు పేరుతో కమిషన్లు నొక్కేసిన హీన చరిత్ర వైఎస్ రాజశేఖర్ రెడ్డిది. అలా ఆ పోలవరాన్ని కమిషన్లతో తిని పారేసి జలయజ్ఞాన్ని కాస్త ధనయజ్ఞంగా మార్చేసి వేల కోట్లు మింగేశారు రాజశేఖర్ రెడ్డి కుటుంబం. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఈ పోలవరం ప్రాజెక్టుని, ఆ యొక్క కళని సాకారం చెయ్యాలి, నిజం చెయ్యాలి అనే ఉద్దేశంతో పోలవరాన్ని పరుగులు పెట్టించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. డెబ్బై రెండు శాతం పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయటం జరిగింది. ఒక్క రోజులో ముప్పై ఐదు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని నారా చంద్రబాబు నాయుడు గారు వేయించడం జరిగింది. ఒక గంటకి పదమూడు వేల ఎనభై క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ని ఆ రోజు పోలవరం ప్రాజెక్టులో చేయించడం వల్ల గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా ఎక్కడం జరిగింది. రాష్ట్ర చరిత్రలోనే కాదు, దేశ చరిత్రలోనే కాదు, ప్రపంచ చరిత్రలో కూడా ఏ నాయకుడు ఒక సాగునీటి ప్రాజెక్టు కోసం ఇంత శ్రమ పడలేదు. అలా పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేయటం కోసం మరి అహర్నిశలు మరి కష్టపడిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. డెబ్బై రెండు శాతం పూర్తి చేశారు. ఆ తర్వాత వచ్చాడమ్మా ఈ రాష్ట్రాన్ని రాజపీ రాజపీను కన్నా హీనంగా పీక్కు తినటానికి ముఖ్యమంత్రి అయ్యారు. ఒక్క ఛాన్స్ పేరుతో పొర్రపాటున గెలిచాడు. రాష్ట్రం ఎంత అధోగతి పాలైపోయిందో అందరికీ కూడా తెలుసు. పోలవరం ప్రాజెక్టు ఎంత అగోతి అధోగతి పాలు చేశారో నిన్న ఆల్రెడీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మేము మళ్ళీ చెప్పదలుచుకున్నాం. డెబ్బై రెండు శాతం పూర్తి చేసిన ప్రాజెక్టుని కేవలం ఇంకొక ఇరవై ఎనిమిది శాతం పూర్తి చేస్తే ఎన్ని ప్రయోజనాలు కలిగేవో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డికి తెలీదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఏ రకంగా అయితే రాజధాని నాశనం చేశాడో అదేవిధంగా రివర్స్ టెండరింగ్ పేరుతో కాలయాపనలు చేసి ఇరవై ఐదులో పూర్తి చేస్తాం, ఇరవై ఒకటిలో పూర్తి అయిపోతుంది, ఇరవై రెండులో పూర్తి అయిపోతుంది, ఇరవై మూడు పూర్తి అయిపోతుంది, ఇంకేముంది అని చెప్పి అక్కడ ఒక పనికి మాలిన మంత్రుల్ని, ఒకరు ఆ అనిల్ కుమార్ యాదవ్, ఆ తర్వాత అంబటి రాంబాబు. ఈరోజు కూడా మళ్ళీ రెండింటికి ఏదో ప్రెస్ మీట్ పెట్టడానికి రెడీ అవుతున్నాడు ఆయన. డయాఫ్రామ్ వాల్ని నాశనం చేసి పెట్టి, స్పిల్ స్పిల్వే వర్క్స్లన్నీ నాశనం చేసి పెట్టి భ్రష్టు పట్టించేసి చివరికి ఆ ప్రాంతం మొత్తం కూడా ముంపులోకి గురయ్యే విధంగా, జిల్లాలు జిల్లాలు మునిగిపోయే విధంగా నాశనం చేశారు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఏంటి ముసిముసి నవ్వులతో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేశారు? అక్కడ కేసీఆర్ ఒక మీటర్ తగ్గించవయ్యా, నూట నలభై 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 ఐదు మీటర్లకు గాను ఒక మీటర్ తగ్గించవయ్యా అంటే ఈయన ఏకంగా నాలుగు మీటర్లు తగ్గించేశారు. అందుకనే పోలవరంలో మీ పార్టీ మునిగిపోయింది, అక్కడ కేసీఆర్ ప్రభుత్వం కాళేశ్వరంలో మునిగిపోయిందని చెప్పక తప్పదు ఆ పార్టీ. ఇంత దారుణంగా చేసి చేసిన వీళ్ళకి మరి ఏ గతి పట్టిద్దో ప్రజలే చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏంటి పోలవరం? ఇంకా కొత్తగా వచ్చిన యూత్కి కానీ కొత్తగా వచ్చిన ఓటర్స్కి కానీ తెలియాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మేము భావించి ఈరోజు కొన్ని విషయాలు మేము ముందుకు తీసుకొస్తా ఉన్నాం. ఈ పోలవరం గనక పూర్తి అయితే సాగునీటి సౌకర్యం మరి ఏడున్న ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలకి సాగునీటి సౌకర్యం కలుగుతుంది. ముఖ్యంగా విశాఖపట్నం జిల్లాలో లక్షా యాభై వేల ఎకరాలకి సాగునీటి అందించే పరిస్థితి వస్తుంది. తూర్పుగోదావరి జిల్లాలో రెండున్నర లక్షల ఎకరాలకి సాగునీటి సౌకర్యం వచ్చే అవకాశం ఉండేది. పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఎకరాలకి సాగునీరు అందే పరిస్థితి ఉండేది. కృష్ణా జిల్లాలో అరవై రెండు వేల ఎకరాలకి ఈ సాగునీటి సౌకర్యం వచ్చేది. అలా అదేవిధంగా ఆయ ఆయకట్టు స్థిరీకరణ ఇరవై మూడు లక్షల ఎకరాలకి ఆయకట్టు స్థిరీకరణ అయ్యేది. గోదావరి డెల్టాలో పది లక్షల ఎకరాలు, కృష్ణా డెల్టాలో పదమూడు లక్షల ఎకరాలు మరి అయ్యేది. తాగునీటి సౌకర్యం నాలుగు జిల్లాల్లో, ఉత్తరాంధ్రలో నలభై మూడు మండలాలు, నలభై ఎనిమిది మండలాల్లో యాభై ఐదు వందల యాభై గ్రామాలకి సాగునీటి అందే సౌకర్యం ఉండేది. నేను ఉత్తరాంధ్రను తీర్చిదిద్దుతా, ఇరగదీస్తా, రాజధాని చేస్తా అని చెప్పి నువ్వు చేసింది ఏంటి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ కట్టుకున్నాడు ఐదు వందల కోట్ల రూపాయలతో. ఆ ప్యాలెస్లో చూసాం మేము, ఒకటి రెండు మూడు అందే. ఒకటేమో ఆయనకి వాళ్ళ ఆవిడకంట, ఒకటేమో వాళ్ళిద్దరు పిల్లలకంట, ఒక ఒకటేమో ఒకళ్ళకి, ఇంకొకటికేమో ఇంకొకటి. ఇదా మీరు చేసిన అభివృద్ధి ఉత్తరాంధ్రలో. ఇకపోతే ఇంకా వేరే ప్రయోజనాలు కూడా మీతో చెప్పదలుచుకున్నాము. కృష్ణా నదికి ఎనభై